సెవెంత్ నాటి జరుగుతున్నటువంటి సీఎం గారి విజిట్కి భద్రతాపరంగా ఏర్పాట్లు ఎలాగున్నాయి మిగతా మనకి పోలీస్ వైపు నుంచి తీసుకోవాల్సింది యూనో సర్టన్ ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా చేయాలి ఓవరాల్ అరేంజ్మెంట్స్ ఎలాగున్నాయి ఇవన్నీ చూడడానికి ఈరోజు ఎస్పీ గారితో కలిసి సిబ్బందితో ఈరోజు రావడం జరిగింది ఓవరాల్గా ఐమ్ హ్యాపీ విత్ ది అరేంజ్మెంట్స్ డన్ బై ది ఎస్పీ అండ్ దీమ్ ఇంకా నెక్స్ట్ రేపు ఎన్ని నుండి కూడా మనకి వచ్చినటువంటి డెవలప్మెంట్స్ని చూసుకొని దానికి తగ్గట్టుగా మనకి బందోబస్తులో మార్పులు కానీ యూనో విల్ బీ బీ విల్ బీ టేకింగ్ ఇట్ అండ్ ముఖ్యంగా భద్రతాపరంగా ఎస్పీ గారికి అదేవిధంగా డిఎస్పిలందరికీ సిబ్బందికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అని ఇవ్వడం జరిగింది ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ థౌజండ్ మందితో ప్రతిష్టమైన ఒక బందోబస్తును ఏర్పాటు చేయడం జరుగుతుంది ముఖ్యంగా మనకి ఈ బ జరిగినప్పుడు పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా ఈ ప్రోగ్రామ్ జరపాలని అన్ని డిస్కషన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది పోలీస్ వైపు నుంచి ట్రాఫిక్ రెగ్యులేషన్ కానీ క్రౌడ్ రెగ్యులేషన్ కానీ దీనికి తీసుకోవాల్సిన అన్ని చర్యలు కూడా నేను ఎస్పీ గారికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది వీఆర్ కాన్ఫిడెంట్ మా సిబ్బంది చాలా చక్కగా కృషి చేస్తున్నారు లాస్ట్ టూ డేస్ నుంచి ఐఎమ్ కాన్ఫిడెంట్ దట్ ఈ ప్రోగ్రామ్న సజావుగా స్మూత్గా జరుపుతారని నేను భావిస్తున్నాను థ్యాంక్ యూ అడ్రస్ సార్ ఈ పార్కింగ్ పరంగా ఆల్మోస్ట్ నాలుగు పార్కింగ్ పాయింట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది ప్రతి ఒక్క పార్కింగ్ పాయింట్లో ఆల్మోస్ట్ రెండు వందల వెహికల్స్కి అరేంజ్మెంట్ చేయడం జరిగింది సో రెవెన్యూ పరంగా కలెక్టర్ కానీ వారి ఆడియో టీమ్ దాన్ని చూస్తున్నారు ట్రాఫిక్ పరంగా మీరు మళ్ళీ అడిగారు వృద్ధులు కానీ మహిళలు కానీ సో వారికి స్పెసిఫిక్గా ఆర్గనైజర్స్తో మాట్లాడి వారికి వేరేగా ఒక క్లోజర్ కేటాయించడము మన వైపు నుంచి హెల్ప్ కావాలంటే ఫెసిలిటేట్ చేయాలంటే చేయించడము వృద్ధులు వచ్చినప్పుడు మన మహిళా ఉంటారు కదా కానిస్టేబుల్స్ వారు వారిన తీసుకువెళ్ళి కూర్చోపెట్టడము సో పోలీస్ పరంగా మనం ఎటువంటి యాక్టివిటీస్ డ్యూటీస్ చేయాలి విల్ గివ్ స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ యాజ్ రిగార్డ్స్ టువంటి ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు జనరల్ పబ్లిక్ కానీ స్టూడెంట్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్మూత్గా జరపాలని అన్ని రకాల అరేంజ్మెంట్స్ ఎస్పీ గారు కానీ ఎస్డిపిస్ కానీ డీటెయిల్గా చేయడం జరిగింది దీంతోపాటు ఎవరైనా స్పెసిఫిక్గా ఇబ్బందిన ఎదురిస్తే తప్పకుండా పోలీస్ వాళ్ళు ఉంటారు ఫెసిలిటేట్ చేస్తారు స్మూత్గా జరిగినట్లు చూస్తారు ఓకే సో వీ హేకన్ అందుకే చెప్పాను బందోబస్తులో ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ థౌజండ్ మెంబర్స్న మనం పెట్టుకోవడం జరిగింది ట్రాఫిక్ పరంగా స్పెసిఫిక్గా కేటాయించడం జరిగింది సో ఇవన్నీ కూడా మనం చేసుకుని చేస్తున్నాం కాబట్టి వీఆర్ కాన్ఫిడెంట్ వీ విల్ టేక్ కేర్ ఆఫ్ ఇట్ మళ్ళీ చెప్తున్నా ఏదైనా ఇబ్బందులు ఉంటే వీఆర్ వన్ కాల్ అవే లోకల్ ఇన్ ఎస్హెచ్ఓ కానీ మా పోలీస్ ఇబ్బంది వెంటనే ఎవరైనా చెప్తే వీ విల్ ఫెసిలిటేట్ అండ్ ఇన్ష్యూర్ ఇట్ ఇస్ స్మూత్ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్